చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయాలి, డబ్బులు సంపాదించాలి అని చెప్పేసి. కానీ డబ్ ఛానల్ ఓపెన్ చేయడానికి సంకోచిస్తూ ఉంటారు. కానీ డబ్బులే సంపాదించడానికి కాకుండా ఇంకా చాలా లాభాలు ఉన్నాయి యూట్యూబ్ ద్వారా. ఆ లాభాలు మీకు తెలిస్తే ఈ వీడియో కంప్లీట్ అయితేనే ఖచ్చితంగా మీరు ఛానల్ ఓపెన్ చేసేస్తారు. ఓపెన్ చేసేసి మొదలు పెట్టేస్తారు ఛానల్ ఎడిటింగ్. ఫస్ట్ వచ్చేసి మనకు లాభాలు ఏంటివి అంటే మొత్తం కలిపేసి చెప్తాను నేను కంటిన్యూగా, ఒక్కొక్కటి స్కిప్ చేయకుండా వినండి. ఎందుకంటే స్కిప్ చేయడం వల్ల మీకే మిస్టేక్ అయిపోతుంది. నేను చెప్పిన తర్వాత మీకు అదే డౌట్ అడుగుతారు కాబట్టి స్కిప్ చేయకుండా మొత్తం వినండి. ఆ టాపిక్ మొదలుపెట్టే ముందు మన ఛానల్కి విచ్చేసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఒక కామెంట్ ఖచ్చితంగా చేసేయండి. ఓకేనండి, welcome to topic. Topic channel ద్వారా మనం యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే మనకు డబ్బులు సంపాదించవచ్చు. అది కామన్, ప్రతి ఒక్కరికి తెలుసు. అది ఎలా సంపాదించవచ్చు అంటే మనం అఫిలియేట్, మన యాడ్సెన్స్ ద్వారా మనకు అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి, దాని ద్వారా సంపాదించవచ్చు. అఫిలియేట్ ద్వారా సంపాదించుకోవచ్చు. తర్వాత మనకు స్పాన్సర్స్ ద్వారా సంపాదించుకోవచ్చు, మన లైవ్ చాట్ ద్వారా సంపాదించుకోవచ్చు, మెంబర్షిప్ ద్వారా సంపాదించుకోవచ్చు. ఇలా చాలా చాలా విధాలుగా సంపాదించుకో. అది కాకుండా ఏం బెనిఫిట్స్ ఉన్నాయి? నెక్స్ట్ వచ్చేసి మనము మన ఛానల్లో మనమే బాస్. మనం ఒకరి కింద జాబ్ చేయాల్సిన అవసరం లేదు. జాబ్ అంటే లిమిట్ లైఫ్ ఉండాలి అంటే మనకు మామూలు నైన్ టు ఫైవ్ జాబ్ చేసుకొని వచ్చేసి లిమిట్ లైఫ్లో బతకొచ్చు. యూట్యూబ్లో అట్లా కాదు, లిమిట్ అన్లిమిటెడ్ డబ్బులు డబ్బులు అనేది అన్లిమిటెడ్గా సంపాదించుకోవచ్చు. మనం గ్రోత్ అయ్యే కొద్దీ, అంటే సంవత్సరాలు పెరిగే కొద్దీ మనకి ఇన్కమ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇంకోటి, మీరు నైన్ టు ఫైవ్ జాబ్ చేసి వచ్చినాక వర్క్ అనేది ఉండదు. రేపు పొద్దున పోయి వర్క్ చేయాలి, చేస్తేనే డబ్బులు వస్తాయి. మనకు అట్లా కాదు, వీడియో అప్లోడ్ చేసినామంటే రాత్రి నిద్రపోయినా కూడా ఆ వీడియో ఎవరైనా చూసినారంటే మనకు డబ్బులు వస్తూ ఉంటాయి. ఆలోచించిన మన గ్రోత్ అయ్యిందంటే మనకు ఖచ్చితంగా డబ్బులు అనేది కంటిన్యూ అవుతాయి కష్టపడితే ఖచ్చితంగా. కానీ కష్టం అనేది ఉండాలి ఖచ్చితంగా. నైన్ టు ఫైవ్ వర్క్ వేరు, మన మన టైమింగ్కి మనమే బాస్ కాబట్టి మనం లిమిట్ టైంలో చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒకరోజు సెలవు పెట్టుకోవచ్చు, నిన్ననే వర్క్ కంప్లీట్ చేసుకోవచ్చు, రేపు ఫ్రీగా ఉండొచ్చు. ఎవరైనా వస్తున్నారంటే, ఏదైనా బంధుత్వం ఉన్నారంటే, ఏదైనా ఫంక్షన్ ఉందంటే ఫ్రీగా ఉండొచ్చు. లేదా ఆ రోజు లేకుండా మరుసటి రోజు పని చేయొచ్చు మొత్తం. కానీ మనమే బాస్ అవుతాం, అదొక బెనిఫిట్. దాని తర్వాత మనం యూట్యూబర్ అయినామంటే ప్రతి ఒక్కరు మిమ్మల్ని ఖచ్చితంగా కలుస్తారు, మిమ్మల్ని సెల్ఫీ కూడా దిగుతారు. అది కామెడీ ఛానల్ అయినా, టెక్ ఛానల్ అయినా, ఏదైనా కూడా, కుకింగ్ ఛానల్ అయినా, మీరు బాగా చేస్తారండి, మీరు వీడియో బాగా చెప్తారు, మీకు బాగా అర్థం, మీరు బాగా సజెస్ట్ చేస్తారు, మమ్మల్ని చెప్తారని చెప్పేసి ప్రతి ఒక్కరు అడుగుతూ ఉంటారు. కామెంట్లే చేస్తున్నారంట, పర్సన్ కలిసినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతారు కదా, అదొక బెనిఫిట్. నెక్స్ట్ వచ్చేసి మనకు వన్ బై వన్ బెనిఫిట్ చెప్తున్నాను. మీరు స్కిప్ చేసినారంటే మీ ఇష్టం, దాని గురించి ఏం చేయలేను నేను. నా చెప్పడం నా బాధ్యత, మీరు పాటించడం పాటించకపోవడం మీ బాధ్యత. నేను ఎందుకంటే ప్రతి ఒక్కటి నేను సేకరించి చెప్తా ఉంటాను న్యూస్. అది కూడా వర్కే, అది కూడా బెనిఫిటే, నాకు బెనిఫిటే, మీకు బెనిఫిటే. మీకు బెనిఫిట్ అందించాలని నా బెనిఫిట్ కోసం కూడా ఆలోచిస్తున్నాను. అదే ఛానల్, యూట్యూబ్ ఛానల్ వల్ల మనకు వచ్చే లాభాల్లో. ఇప్పుడు నేను ఎక్కడైనా కనపడినానంటే మీరు ఏమంటారో తెలియదు, కానీ నాకు నేను ఎవరినైనా ఫాలో అవుతున్నా అంటే వాళ్ళు కనపడితే నేను ఖచ్చితంగా సెల్ఫీ దిగుతాను. అది మర్చికి పెట్టుకోండి. మనం మనకు ఎవరన్నా మనకు నేర్పించారంటే వాళ్ళని ఫాలో కావడం మన బాధ్యత. ఇంకోటి ఏమంటే క్రియేటివిటీ, ఫ్రీడమ్. ఎట్లా అంటే ఇదే చెప్పాలి, ఇది చెప్పకూడదు మీరు అని చెప్పేసి ఎవరు మిమ్మల్ని సాధించలేరు.
మనం జాబ్లో వెళ్తే ఇది చేయకూడదు, ఈ టైంలో చేయకూడదు, రేపు చేయండి అని చెప్తారు. మనం చేయాలనుకునేది మనం చేసేయచ్చు యూట్యూబ్లో, మనం చెప్పాలనుకునేది మనం యూట్యూబ్లో చెప్పేయచ్చు. అంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ని బట్టి మన లిమిట్ మనకి ఉంటూ అండు మనకి లిమిట్ అనేది ఉండదు, మన ఇష్టం వచ్చినట్టు మనం చేయొచ్చు. అటువంటిది అటువంటి జాబ్ మనం చేస్తుంటాం, అదొక ఫ్రీడమ్ మనకు ఉంటుంది. ఇంకోటి మనకు ఇంకొక నెక్స్ట్ బెనిఫిట్ ఏమంటే pass passive income. Passive income అంటే మనం పర్సన్ అక్కడ లేకున్నా మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. అంటే మనం వీడియో అప్లోడ్ చేసినామంటే నైట్ కూడా చూసినా ఎప్పుడు చూసినా మనం ఏదైనా వర్క్కు పోయినా వేరే దగ్గర వేరే జాబ్కు వేరే వేరే ప్లేస్కి వెళ్ళినా మ్యారేజ్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా అంటే మన వీడియో రన్ అవుతూనే ఉంటుంది, వ్యూవర్స్ చూస్తూనే ఉంటారు, మనకి ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది, దానికి ఏం డోకా ఉండదు. అది ఒక అది ఒక బెనిఫిట్ మనకు. నెక్స్ట్ వచ్చేసి ఇంపాక్ట్ అనమాట. ఇంపాక్ట్ అంటే ఏమిటంటే మనం మనల్ని ఎవరన్నా కలిసినప్పుడు మీ వీడియో చూసి మేము ఇంప్రెస్ అయ్యి నేను వీడియో ఛానల్ ఓపెన్ చేశాను, నేను డబ్బులు సంపాదించుకోను అని చెప్పడం, అంటే మన ద్వారా ఒకరు ఆనందించడం. అంటే ఎవరైనా దుఃఖంలో ఉన్నారంటే మన కామెడీ వీడియోస్ చూసి వాళ్ళు ఆనందపడడం, అంటే అటువంటిది మనం ఇవ్వచ్చు ఎవరికన్నా. అటువంటి ఆనందం చాలా అది ఆస్వాదించే వారికి తెలుస్తుంది, వేరే ప్రతి ఒక్కరికి తెలియదు. అది ఆనంద ఆనందం మనకే తెలుస్తుంది, అది మన వాళ్ళు మన దగ్గర చెప్పినప్పుడు అది ఓకే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకొక బెనిఫిట్ ఏమంటే మనకు యూట్యూబ్ ఛానల్లో వ్లాగ్స్ చేస్తూ ఉంటారు, బ్లాగ్స్ చేస్తూ ఉంటారు, తర్వాత ఏదైనా ఐటెం ఓపెన్ చేస్తూ ఉంటారు. అంటే మొబైల్స్ టెక్ ఛానళ్ళలో మొబైల్స్ అన్నీ ఓపెన్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు వచ్చేసి ఫ్రీ మొబైల్స్ రావడం, ఫ్రీ ట్రావెలింగ్ రావడం, అటువంటివి కూడా ఫ్రీగా దొరుకుతూ ఉంటాయి. ఇటువంటివన్నీ చాలా బెనిఫిట్స్ అనేది కంటిన్యూగా ఇటువంటి బెనిఫిట్స్ అనేది కంటిన్యూగా చాలా ఉంటాయి. నేను చెప్పింది కొన్నే, ఇంకా చాలా ఉంటాయి. కాబట్టి మీరు ఆలోచించండి, ఆలోచించి ఛానల్ ఓపెన్ చేయండి. ఎందుకంటే క్రియేటివిటీ మన సొంత క్రియేటివిటీలో ఎవరు మనకు అడ్డు వేయలేరు. ఫస్ట్ పాయింట్, మనకే మనమే రాజులం, మనమే బంట్లం. దీంట్లో మనల్ని ఎవరు ఆదేశించలేరు. వ్యూవర్స్ ఒక్కరు ఎవరైనా చెప్తే మనం కామెంట్ చేస్తే మనం సరిదిద్దుకోగలం, అంతవరకే. కానీ మనకు బాస్ అంటూ ఎవరు ఉండరు. మన ఛానల్కు మనమే, మన డబ్బులు మనవే, ఎవరు ఎవరు దీనికి సంబంధించినది ఉండదు. మనకు యాడ్సెన్స్లో వచ్చినాయంటే దానికి ఇన్కమ్ ట్యాక్స్. ఇంకొకటి జనరల్ నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. ట్రావెల్స్ బ్లాగ్స్ చేసే వాళ్ళకు జనరల్ నాలెడ్జ్ పెరుగుతుంది, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు. ఇంకొకటి మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినాక మనకు మనకు ట్యాక్స్ ఎట్లా ఫిలప్ చేయాలి, మనకు టీచింగ్ ఎలా చెప్పాలి అని చెప్పేసి, ఇంకొకటి మనకు ఎడిటింగ్ ఎలా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కటి నాలెడ్జ్ కూడా పెరుగుతుంది మనకు. బెనిఫిట్స్ ఇవన్నీ బెనిఫిట్స్ అన్నీ మనకు వస్తున్నాయంటే మనం యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడంలో తప్పేముంది? ఖచ్చితంగా ఓపెన్ చేసి మనం ఇవన్నీ బెనిఫిట్స్ లాభించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు ఛానల్ ఓపెన్ చేయండి, ప్రతి ఒక్కరు సక్సెస్ కావాలని కోరుకుంటూ మీకు ఛానల్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఈ వీడియో నచ్చిందో లేదో మీకు ఒక కామెంట్ చేసేయండి. ఓకేనండి, మంచి టాపిక్తో మళ్ళీ కలుస్తాను. Okay then, bye.